తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ప్రజాస్వామ్యబద్ధంగా గెలవలేదు. అందుకే 11 మంది ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులను చూసి భయపడుతున్నారు, వికృత చేష్టలు చేస్తున్నారు. కూటమికి 56% ఓట్లు ప్రజలు ఇచ్చారా లేక ఈవీఎం ఇచ్చిందా? ఇలాంటి నాయకులు రీకాల్ చేసే అధికారం ప్రజలకు ఉండాలి అని సుధాకర్ బాబు గారు చెప్పారు.
నీ గెలుపులో ఏదో తేడా ఉంది, మీ గెలుపులో ఖచ్చితంగా తేడా ఉంది. మీరే గమనించమని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలను అడుగుతున్నాం. ప్రజాస్వామ్యబద్ధంగా chandrababu Naidu గారు ఈ కూటమి ప్రభుత్వం గెలిచుంటే 156 మంది తెలుగుదేశం ఎమ్మెల్యేలు, 21 మంది జనసేన ఎమ్మెల్యేలు, 8 మంది బీజేపీ ఎమ్మెల్యేలు, ఒక్క 11 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఇంత వికృతమైన దాడి మీరు ఈ ప్రజాస్వామ్య దేశంలో ఎందుకు చేయవలసి వస్తుంది, ఎందుకు చేస్తున్నారు అని అంటే మీరు రాజ్యాంగపరంగా గెలవలేదు, కేవలం టెక్నికల్ గా ఈవీఎంలను అడ్డం పెట్టుకుని గెలిచినట్టుగా ప్రజలు అనుకుంటున్నారు, ప్రజలు మాట్లాడుకుంటున్నారు. మేము వేసిన ఓట్లన్నీ ఎక్కడికి వెళ్ళినాయని చెప్పి అడుగుతున్నారు. 56% కూటమి ప్రభుత్వానికి మ్యాండేట్ ఈ రోజున ప్రజలు ఇచ్చారా, ఈవీఎం ఇచ్చిందా అని ఈ రాజ్యాంగ దినోత్సవం రోజున మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఓకే, మీకు నిజంగానే 56% ప్రజల యొక్క మద్దతు ఉన్నప్పుడు అపశుభం తెలియని పిల్లలు ఎక్కడో సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే వాళ్ళ కుటుంబాల జోలు ఎందుకు వెళ్తున్నారండి? మీకు 56% పర్సంటేజ్ ఉందిగా, ప్రజల తీర్పు మ్యాండేట్ బ్రహ్మాండంగా వచ్చిందిగా, అంటే నీ గెలుపులో నీకేం జరిగిందో నీకు తెలుసు. అందుకే ఈ రోజున ఈ రాజ్యాంగం రీకాల్ చేసుకునే హక్కు ఉండాలి. ప్రజల యొక్క తీర్పుని రీకాల్ చేసే హక్కు ఉన్నప్పుడే chandrababu Naidu గారు లాంటి వాళ్ళకి భయం ఉంటుందని సందర్భంగా నేను మనవి చేస్తూ, ఒక్క ప్రజలు తాగిందండి మీ భయం. ఐఏఎస్ల మీద ఐపీఎస్ల మీద కేసులు బనాయిస్తారా? సర్వీసులో ఎక్కడ కూడా ఒక్క తప్పు కూడా చేయని ఐఏఎస్లు ఐపీఎస్లను కేసులు పాలు చేసి భయభ్రాంతులు చేసిన చరిత్ర మీదని సందర్భంగా మనవి చేస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఉద్యోగులను హింస పెడతారా, ట్రాన్స్ఫర్లు చేసి భయపెడతారా? ఇదేనా రాజ్యాంగం అంటే? ఇన్ని అకృత్యాలు చేస్తూ ఒక ఐఏఎస్ని, ఒక ఐపీఎస్ని, ఓ ప్రభుత్వ ఉద్యోగిని పార్టీల పేరుతో హింస పెట్టే మీకు రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకునే హక్కు ఎక్కడుందని చెప్పి అడుగుతున్నాం. ఓ రాష్ట్ర స్థాయి నుంచి చిట్ట చివరి గ్రామాల్లో మారుమూల ప్రాంతాల్లో కూడా మీ యొక్క రెడ్ బుక్ రాజ్యాంగం ఉంది. మరి ఎందుకంటే ప్రతిపక్షం ఈ రాష్ట్రంలో ఉండకూడదని మీ కుట్ర, ప్రశ్నించేవాడే ఉండకూడదని మీ కుట్ర, ప్రశ్నించేవాడిని ఏదో ఒక విధంగా భయపెట్టి ఆపేయాలని మీ కుట్రగా మేము అభివర్ణిస్తూ, ముఖ్యంగా మీ దాడి సోషల్ మీడియా మీద జరుగుతుంది, సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద జరుగుతుంది.
స్వయానా సజ్జల భార్గవని టార్గెట్ చేసి ఎందుకండి మీరు పెట్టలేదండి పోస్టులు? స్వయానా మీరే, నారా చంద్రబాబు నాయుడు గారే ఎన్నికల ప్రచారంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ సైకో పోవాలి, సైకిల్ రావాలి అనే మాట మీరు అన్నది నిజం కాదా? మీ మీద ఎన్ని కేసులు పెట్టాలండి ఇప్పుడు? స్వయానా నారా లోకేష్ గారి అరేవరని ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి అనలేదా? మీ మీద ఎన్ని కేసులు పెట్టాలండి? పూర్తిగా అభద్రతా భావంతో ఉన్న మీరు భావ ప్రకటన స్వేచ్ఛని ఉల్లంఘిస్తూ రాజ్యాంగ దినోత్సవం జరుపుకునే నైతిక హక్కు మీకు ఎక్కడుందని చెప్పి అడుగుతున్నాం.